VEMANA SATHAKAMU. నీళ్లలోన మీను నెరమాంసమాసించి కాలమందు చిక్కు కరణి భువిని ఆశ తగిలి నరుడు నాలాగా చెడుపోవు విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలోన మీను నెరమాంసమాసించి గాలమందు చిక్కు కరణి భువిని ఆశ తగిలి నరుడు నాలాగు చెడుపోవు విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలోని చేప ఎరగాబెట్టిన మాంసపు ముక్కపై ఆశపడి గాలమునకు తగులుకొనును. అట్లే భోగములాశించి మానవుడాశల గాలమునకు చిక్కుకొని అందులోనే జీవితమును వెళ్ళబుచ్చును. కానీ జీవితమునకు పరమార్థమైన భగవద్ధ్యానమునందు బుద్ధి నిలుపడు. అనగా అశాశ్వతములైన భోగములకు ఆశించి శాశ్వతమైన మోక్ష సుఖములపై దృష్టి నిలుపక బ్రతుకు వ్యర్థము చేసుకునని భావము. ఆశ పాపజాతి అన్నింటికంటెను ఆశ చేతయతులు మోసపోరే చూచి విడచువారి శుద్ధాత్ములెందైన విశ్వదాభిరామ వినురవేమా. ఆశ పాపజాతి అన్నింటికంటెను ఆశ చేతయతులు మోసపోరే చూచి విడచి వారి శుద్ధాత్ములెందైన విశ్వదాభిరామ వినురవేమా. లోకములో అన్నింటికంటేనూ ఆశ చాలా చెడ్డది. ఆ ఆశతోనే పూర్వము మునులెందరో భ్రష్టులై తపములు కూడా పాడు చేసుకొనిరి. అట్లు కాక అన్నియూ చూచుచూ కూడా వాని యందు వాంఛలేక నిర్లిప్తులై పరిత్యజించువారే మహాత్ములు. త్యాగేనైకే అమృతత్వ మానసుహ అని శృతి. పరిత్యాగము చేతనే మోక్షము నొందగలదనే దీని అర్థము. ధన్యవాదములు.